Welcome to Suman TV. నేను మీ Suman TV Nag. According to numerology కనుక మనం చూసుకుంటే ఉగాది నుంచి జీ అనే లెటర్కి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది? లేదు ఒకవేళ జీ అనే లెటర్ తోటి మీ పేరు స్టార్ట్ అయింది, ఆ పేరులో బలం ఎంత ఉంది, అది పాజిటివ్లో ఉందా నెగిటివ్లో ఉందా అనుకునేటువంటి విషయం మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ మీద డాక్టర్ kiran nehuru గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే డెఫినెట్గా ఆ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోండి ఫస్ట్. దాన్ని బట్టి నేమ్ కరెక్షన్ నీడ్ ఉంటుందా లేదా అనేది కూడా మీకు డెఫినెట్గా క్లారిటీ వస్తుంది. దాన్ని బట్టి అపాయింట్మెంట్ కూడా మీరు తీసుకోవచ్చు. So coming to subject. Hello sir.
Hello నాన్న.
జీ అనే లెటర్ కనుక మనం చూసుకుంటే ఉగాది నుంచి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందంటారు?
నాన్న, జీకి చాల్డిన్లో సంఖ్యాబలం 3, పైథాగరస్లో 7. సో 2025 అంటే 9. ఈ 3 9 అనేది ఒక సింక్లో ఉంటాయి. సో నికోలస్ టెస్లా దాంట్లో కూడా 3 6 9 are the numbers ruling the universe. So ఇక్కడ 3 and 9 రెండు నంబర్స్ ఉన్నాయి. సో 3 అనేది దేవతల గురువు జూపిటర్. చాలా తెలివైన వాళ్ళుగా ఉంటారు, చాలా స్పిరిచువల్గా ఉంటారు. ఇక్కడ కూర్చొని నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలి అంటే మల్టీ టాస్కింగ్, బ్రెయిన్లో వర్క్ జరుగుతుంది. ఇక్కడేం మాట్లాడాలి, నెక్స్ట్ అక్కడ ఏం చేయాలి. సో వీళ్ళకి దయాగుణం ఎక్కువ, ఎవరు ఇబ్బందుల్లో ఉన్నా బాగా స్పందిస్తారు. వాళ్ళ దగ్గర ఉన్న దాంట్లో 2%, 5%, 10% దాన ధర్మాలు కూడా చేయ మంచి గుణం. తెలివైన వాళ్ళు గెలుపు ఓటముల్ని సమానంగా స్వీకరిస్తారు. గెలుపు వచ్చిందని పొంగిపోరు, ఓటమి వచ్చిందని కృంగిపోరు. చాలా స్టేబుల్గా ఉండేది G letter. G is very very powerful letter because Pythagoras 7, 7 అంటే కేతు. సో g letter వాళ్ళు సముద్రాలు ఈజీగా దాటగలరు. అంటే వీళ్ళు ఎడ్యుకేషన్లో బాగున్న వాళ్ళు, they can go to any place crossing the 7 oceans at will. So job చేయగలరు, మనీ సంపాదించగలరు, బిజినెస్ చేయగలరు. 7 is for business also. So వీళ్ళకి 2025లో ఒక 1-2 మంత్స్ ఇబ్బందులు తప్పించి మిగతా అన్ని నెలలు బాగుంటాయి. పర్టికులర్గా ఏప్రిల్ చాలా మంచి గ్రోత్ చూస్తారు. మార్చ్, ఏప్రిల్, మేలో కొంచెం అడ్డంకులు వస్తాయి. అంటే జీ అంటే 3, మే అంటే 5. 3 and 5 are not compatible. So నా లెక్కల్లో నేను చూసింది 3 and 5కి మిస్ మ్యాచ్. 3 నంబర్లో పుట్టినోళ్ళు 5 నంబర్లో మ్యారేజ్ చేసుకున్న, లెటర్ 3 అంటే జి, ఎల్, ఎస్, ఎన్ లెటర్ని చేసుకున్నా, ఈ లెటర్ని చేసుకున్నా, హెచ్ లెటర్ని చేసుకున్నా ఆ మ్యాచ్ ఎక్కువ కాలం నిలవదు. So 3 and 5 not good కాబట్టి మే నెలలో ఆచితూచి అడుగులేయాలి.
okay.
సో ఈ సరసరా దూకూడదు, డిస్ప్యూట్స్లోకి వెళ్ళకూడదు, అనవసరమైన మాటలు ఆ మే నెల. తర్వాత జూన్లో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. జీ అంటే 3 కదా, జూన్ అంటే 6, 6 అంటే రాక్షసుల గురువు వీనస్ శుక్రుడు. 3కి 6కి పడదు. సో మేలో ప్రాబ్లం స్టార్ట్ అయ్యి జూన్లో అగ్రవేట్ అయిపోతాయి. సో జూన్లో ఏం మాట్లాడాలన్నా జాగ్రత్తగా, లాంగ్ ట్రావెల్స్ చేయకుండా, ఎక్కువగా టెంపుల్స్ దర్శించుకుంటూ, సో ప్రశాంతమైన మనసు పెట్టుకొని ఎక్కువ కాంట్రవర్సీలో పోకుండా ఉంటే ఈ మే జూన్ కానీ జీ వాళ్ళు సేఫ్గా దాటేస్తే, అంటే ఆర్థికంగా కూడా ఇబ్బందులు వస్తాయి, బట్ రిలేషన్ ప్రాబ్లం రాకుండా, బిజినెస్లో పార్ట్నర్స్తో కొట్టాలు రాకుండా మే జూన్ జాగ్రత్త పడితే from July the swing will start. July, August, September, October, November, మళ్ళా డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ వరకు కూడా 2026 వరకు కూడా లెటర్ జీ వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. జీలో ఉండి పేరు 4 లెటర్స్లో ఉన్న వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి.
ఓకే.
జీ ఉండి 6 letters like Geetha, GEETHA, G అంటే 3 ఉండి 6 అక్షరాలు ఉంటే, లెటర్ ఏమో 3తో స్టార్ట్ అయ్యి 6తో ఎండ్ అయ్యిందంటే, 6 లెటర్స్తో ఎండ్ అయ్యిందంటే వాళ్ళకి ఆఫ్టర్ మ్యారేజ్ రిలేషన్స్ బాగుండవు. పెళ్లి కాకుండా మహారాణిలా ఉన్న గీతాలు పెళ్ళైనాక చాలా ఇబ్బందులు, హెల్త్ ఒకవేళ మంచి భర్త వీళ్ళని ఏమి అనడు అనుకోండి, వాళ్ళకి ప్యూర్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో హ్యాపీగా ఉండడానికి లేదు. With G with 6, G with 8 letters అంటే సడన్ అన్ఎక్స్పెక్టెడ్ డెత్.
బా.
రీసెంట్గా మనం గాయత్రిని ఒక ఫేమస్ ఒక సెలబ్రిటీ కూతురు, 38 years, doctor Rajendra Prasad hero artist కూతురు, she died at age of 38. ఆ అమ్మాయి డైటీషియన్ మళ్ళీ. సో ఈ జీ వచ్చి 8 రాకూడదు, జీ వచ్చి 9 వస్తే progress, success, good relations and abundance of money. వీళ్ళు ప్లాట్లు కొన్నా, ఇల్లులు కొన్నా, ఏది కొన్నా అవి రేట్లు పెరుగుతూనే ఉంటాయి.
ఎలా సార్ వీళ్ళకి lucky colours, lucky number, lucky stone ఏ విధంగా ఉంటుంది?
లక్కీ నంబర్ వచ్చి వీళ్ళకి 3 and 7 lucky numbers. పెళ్లిలో 3 ముళ్ళు 7 అడుగులు, జీ అంటే కూడా 3 7, అద్భుతమైన నంబర్స్ 3 7. సో లక్కీ రోజులు వచ్చి 3, 12, 21, 30, 7, 16, 25 ఎవ్రీ మంత్ ఈ డేట్స్ కలిసి వస్తాయి. వీళ్ళకి బుధవారం ఏ పనులు చేసినా అద్భుతంగా ఉంటుంది. సో వీళ్ళు ఫ్రైడే రోజు ఇంపార్టెంట్ వర్క్స్, ఫ్రైడే అంటే శుక్రవారం, ఆ రోజు చేయకండి. వెడ్నెస్డే ఇంపార్టెంట్ వర్క్స్ చేయండి.
ఎక్కువ lucky colours pink, purple, violet and blue colours వేసుకోండి. లక్కీ స్టోన్స్ 2 స్టోన్స్, ఒకటి అమెథిస్ట్, ఇంకోటి క్యాటై. ఈ 2 స్టోన్స్ కలిపి మెడలో డాలర్లు వేసుకుంటే మన మైండ్లో ఏదైనా నెగిటివ్ థింకింగ్ ఉన్నా, నాకు ఈ పనులు కావు, నాకు ఈ బిజినెస్ సక్సెస్ కాదు, కొంతమంది నెగిటివ్ ఉంటుంది, ఈ స్టోన్స్ వేసుకుంటే ఆ నెగిటివ్ తీసేస్తుంది. ఎప్పుడైతే నెగిటివ్ బయట వెళ్ళిపోతుందో బాడీలోకి పాజిటివ్ దూరుతుంది. నేను చేయగలను, I can win, I am lucky, ఆ ఫ్రేజ్ ఆఫ్ మైండ్లో ఉండాలి ఎవరు కూడా.
ఎస్.
నాకు కాదు ఉద్యోగం అప్లై చేస్తే నాకు ఉద్యోగం రాదంటే ఖచ్చితంగా రాదు. సో జీ వాళ్ళు amethyst more than 7 carats, cat eye more than 3 carats చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. వీళ్ళు ఇంపార్టెంట్ వర్క్స్ 6, 15, 24లో చేయకూడదు. మ్యాక్సిమం గ్రీన్ ఇంపార్టెంట్ ఇంటర్వ్యూస్ లేదన్నా ఇంపార్టెంట్ డిస్కషన్స్ ఉన్నప్పుడు గ్రీన్ వేసుకోకూడదు ఒంటి మీద. సో వీళ్ళున్న దగ్గర వాళ్ళున్న ప్లేస్లో, వర్క్ ప్లేస్లో కూడా గ్రీన్ కర్టన్స్, ఆ గ్రీన్ కలర్ తగ్గించుకొని they can go with blue colours, pink, purple, violet. వాళ్ళ మైండ్ మీద పాజిటివ్ లైట్ పడుతుంటుంది. అండ్ ఈ కలర్ థెరపీ వల్ల వాళ్ళ మైండ్ కూల్గా ఉంటుంది. ఈ లక్కీ స్టోన్ వల్ల they become lucky. And సంతకం చేసినప్పుడు కింద నుంచి పైకి చేస్తే వాళ్ళని ఆపే శక్తే లేదు.
వాహ్! గ్రేట్ ఇన్ఫర్మేషన్ అండి. ఎనీవేస్ thank you అండి. Thank you so much doctor Kiran Nehru గారు.
Thank you నాన్న. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ 91, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9121685513, 9121685513. Second 9133789199, 9133789199, 8688 8688 0688 88, 8688 0688 88, 8688 157777, 8688 157777. ఒక నంబర్కి పెట్టిన వాట్సాప్ ఇంకో నంబర్కి పెట్టకండి. అంతమంది మీ జాతకాలు చూడాల్సిన అవసరం లేదు. డీటెయిల్స్ ఒక్క నంబర్కి పెట్టి ఆపేసేయండి. చాలామంది చూస్తున్నాను, 10 నంబర్లు ఉంటే 10 నంబర్లకి పెడుతున్నారు. సో అన్నిటికీ వాయిస్ ఇవ్వాల్సింది నేనే. మీరు స్టాఫ్కి పెట్టినా స్టాఫ్ నాకు ఫార్వర్డ్ చేస్తారు, నేను మళ్ళీ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను, వాళ్ళు మీకు ఫార్వర్డ్ చేస్తారు. సో ఒక పేరు చూశాక మళ్ళీ అది రిప్లై ఇవ్వను ఇంకోసారి. కాబట్టి దయించి అందరికి పెట్టకండి.
పేరు బాగుందంటే మీరు లక్కీ, బాలేని వాళ్ళు తొందరగా అపాయింట్మెంట్ తీసుకోండి, డైరెక్ట్ ఆర్ ఆన్లైన్. ఈ పేరులో ఒక అక్షరం మార్పు మీకు 100% మంచి సక్సెస్ని ఇస్తుంది. More than 41 lakhs successful clients ఉన్నారు. నేను 2003లో డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి ఇచ్చాను. 2004 పీరియడ్లో తమన్నా TAMANNAAH, Aamir Khan AAMIRKHN, Ishq cinema ముందు నితిన్కి, 10వ క్లాస్లో ఉన్నప్పుడు నిఖిల్ సిద్ధార్థ్ హీరోకి, 10వ క్లాస్లో ఆయన ఉన్నప్పుడు. సో 2వ క్లాస్లో 3వ క్లాస్లో ఉన్నప్పుడు హనుమాన్ హీరో తేజ సర్జాకి, సో అట్లీ డైరెక్టర్ ATLI ఉంటే ATLEE మురుగదాస్కి, బోయపాటి శ్రీను గారికి 2006లో 18 ఏళ్ళ క్రితం ఇచ్చానండి. సో మేము వరల్డ్ వైడ్ క్లయింట్స్ ఉన్నారు. కంప్లీట్ నేను 5 ఇయర్స్గా టీవీ అన్నీ వదిలేసి ఓన్లీ యూట్యూబ్ చేసుకుంటున్నాను. టీవీ చేస్తే మొత్తం రాష్ట్రాలను తిరగాల, బెంగళూరు, కేరళ, బాంబే, ఢిల్లీ తిరిగే ఓపిక లేదు కాబట్టి ఓన్లీ హైదరాబాద్లో ఉండి I'm getting all online appointments. I think this is very cool for me. Vizag పోవాలా, రాజమండ్రి పోవాలా, భీమవరం పోవాలా, విజయవాడ పోవాలా, గుంటూరు పోవాలా. అప్పుడు నెలకి ఇంచుమించు 18 క్యాంపులు వెళ్ళేవాడిని. ఇప్పుడు 50 ఏళ్ళు వయసు, ఓపిక తగ్గింది. ఒకే హైదరాబాద్లోనే ఉంటూ అందరినీ ఆన్లైన్ మోటివేట్ చేస్తూ కరెక్షన్స్ ఇస్తున్నాను. సో మీకు మంచి లైఫ్ కావాలనుకుంటే నా అడ్వైస్ తీసుకోవచ్చు. ఎందుకంటే నా దగ్గర పనిచేసేవాళ్ళు మోర్ దెన్ 150 మెంబర్స్. నేనేం నేర్పించలేదు, నా మాటలు విని ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు వచ్చని చాలామంది కర్నూలులో, అనంతపూర్లో, విజయవాడలో, హైదరాబాద్లో ఆఫీసులు పెట్టుకున్నారు. నేను వాళ్ళ పేర్లు యూట్యూబ్ చెప్పకూడదు, ధర్మం కాదు. చాలామంది వెళ్ళి కరెక్షన్లు చేసుకొని పాడైపోతున్నారు. సో ఇది మన పేరు కాదు, ఇది జీవితం. రాంగ్ కరెక్షన్స్ వల్ల ఇబ్బందులు ఉంటాయి. The best గెలవండి, the best life lead చేయండి. God bless you. This is your brother doctor Kiran Nehru, MBB.
So చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ మీకు గనక హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, వెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, relationship and wife and husband relationship problems ఉన్నా, దాంతోపాటు ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఏ చిన్న సమస్య ఉన్నా సరే ఒక చక్కటి పరిష్కారం కోసం, అది కూడా అకార్డింగ్ టు న్యూమరాలజీ ఒక చిన్న కరెక్షన్ తోటి, నేమ్ కరెక్షన్ తోటి, సో జీవితాంతం ఒక్కొక్క పాజిటివ్ రిజల్ట్ కోసం మీరు గనక డాక్టర్ kiran nehuru గారిని సంప్రదించాలి అనుకుంటే హైదరాబాద్, కర్నూల్ అండ్ తిరుపతి, సో ఈ ఏరియాలో కనుక మీరు సంప్రదించాలి అనుకుంటే డాక్టర్ kiran nehuru గారిని స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్స్ కనిపిస్తున్నాయి. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఎవ్రీ సండే మీరు కనుక డాక్టర్ kiran nehuru గారిని అప్రోచ్ అవ్వాలి అనుకుంటే మణికొండలో ఆఫీస్ ఉంటుంది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియోలో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.